నిజంగా డైలీ శారీ కట్టుకుని ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తారా బాబు? ఒక్క రోజు శారీ కట్టుకున్నందుకే నాకైతే ఏదో పెద్ద బరువులు మోసినట్టు అనిపించింది. నాలాగా ఇంకెంతమంది ఉన్నారో ఒకసారి కామెంట్ చేయండి. నేను ఇదే మాట సంతోష్ దగ్గరికి వెళ్ళి చెప్తే ఏమన్నాడో తెలుసా? నువ్వు కట్టుకునేదే ఆమాస పుణ్యానికి, మరి రోజు కట్టుకుని ఎలా వర్క్ చేస్తున్నారు అందరూ అంటూ నా మొహానికి అయితే డైలాగ్ పడేశాడండి. సరే, ఈ ముచ్చట పక్కన పెడితే మొన్న స్టిచ్చింగ్ క్లాస్ దగ్గర చిన్న గొడవ అయితే జరిగిందని చెప్పాను కదండి. ఏదేమైనా ఆ రోజు నేను చేసింది అయితే నాకు కరెక్టే అనిపించిందండి. కానీ కొంతమంది ఉంటారు, నా ముందైతే నన్ను ఏదో మెచ్చుకున్నట్టు, నువ్వు బాగానే రియాక్ట్ అయ్యావు, నువ్వు బాగానే చేసావు, నువ్వు మంచి పని చేసావు, నన్ను ఏదో మెచ్చుకున్నట్టు చేసి నా వెనకాల ఇంకొక మాట మాట్లాడడం అసలు ఏంటో నాకు అర్థం కాదు. ఇలాంటి జనాలకు నేను ఒకటే చెప్తాను, నా వెనక నా గురించి మాట్లాడుకున్న వాళ్ళ స్థాయి ఎప్పుడు నా వెనకనే చెప్తాను, ఇంకా అదొకటి గుర్తు పెట్టుకోండి మీరు. మళ్ళీ ఇంకొకటి, మనిషి ముందు ఒక మాట, మనిషి వెనుక ఒక మాట అసలు ఎలా మాట్లాడతారో బహుశా ఇలాంటి వాళ్ళనే అంటారు కావచ్చు రెండు మూతుల పామని. ఈ వీడియో చూసి కొంచెం బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా మారండి రా బాబు. మీ లైఫ్ లో కూడా ఇలాంటి వారు ఎవరైనా ఎదురయ్యారా అండి? నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఇంకొకటి, ఇలాంటి వాళ్ళకి చాలా దూరంగా ఉండండి. ఇలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే మనకి అంత మంచిది. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Take care. Bye bye.